Audio Jungle.
ఇప్పుడు వచ్చిన వాళ్ళు బండి ఇక్కడ దాకా రాకుండా పార్కింగ్లో పెట్టుకొని.
కార్లో మాత్రం పడినావు బాగా.
లోకమంత నోటిలోన చూపిన దేవా, చిన్ని రంగ మవ్వల రంగ మోహన రంగ, పాల్గజ్జలు గల్ గల్లున గంతులేయవ మాతో బంతులాడవ. గోవర్ధన గిరి పర్వతమెక్కిన వాడా, గోవర్ధన గిరి పర్వతమెక్కిన వాడా, ఆండవులను మోదముతో ఆపిన దేవా, ఆండవులను మోదముతో ఆపిన దేవా, చిన్ని రంగ మవ్వల రంగ మోహన రంగ, పాల్గజ్జలు గల్లు గల్లున గంతులేయవ మాతో బంతులాడవ. మార్కేసింది మార్కేసి మూడో టికెట్ మార్కేసి వెళ్ళండి.
అవును, అంతేనా? గట్టిగా నీకు వినపడుతుందా? రావు గారు, నీకు వినపడుతుందా?
గొల్ల పిల్లలతోటి కోలాటమాడబోతే, గొల్ల తోటి కోలాటమాడబోతే గొల్లవాడుండే స్థలం గోకులం గోవిందుడుండే స్థలం. గొల్లవాడుండే స్థలం గోకులం గోవిందుడుండే స్థలం. అర్ధై అర్ధ సాధ్యం శ్రీనివాసుడుండే స్థలం. నల్ల నల్లని వాడు నామాలు గలవాడు, నల్ల నల్లని వాడు నామాలు గలవాడు, నల్లవాడుండే బడి నల్లవాడుండే స్థలం గోకులం నారాయణుండే స్థలం. నల్లవాడుండే స్థలం గోకులం నారాయణుండే స్థలం. శ్రీరంగ మన గోకులం గోకులం శ్రీనివాసుడుండే స్థలం. గద్దానెక్కిన వాడు బుద్ధి కలిగిన వాడు, గద్దానెక్కిన వాడు బుద్ధి కలిగిన వాడు, గద్దవాడుండే స్థలం గోకులం రంగనాథుడుండే స్థలం. గద్దవాడుండే స్థలం గోకులం రంగనాథుడుండే స్థలం. శ్రీరంగ.
ఉదయం పదకొండు గంటల నుండి అన్న సమారాధన కార్యక్రమం నిర్వహించబడతా ఉంది.
మేము మేము స్వామివారికి సేవకు వస్తున్నామండి. ఇక్కడ సంతాన నాగేంద్ర స్వామివారి గుడికి ఆయన కట్టారు శంకర్ గారు. వాళ్ళ తండ్రి గారు నిర్ణయించారు. సుమారుగా పాతి సంవత్సరాల పైన అవుతుందండి. కానీ ఆయన కళ ఆశలు ఆశించాలని ఆశ ఆందోళనతో తన శంకర్ గారు ఇంకా చాలా చెయ్యాలని చాలా ఆశపడ్డారు. కానీ ఆయన వల్ల కాలేకపోయింది. కానీ కొన్ని సంవత్సరాల తర్వాత ఏమైనా చెయ్యాలని, ఎలాగైనా మా తండ్రి గారు ఆశయం నేను నిలబెట్టాలని ఆయన శంకర్ గారు నిలబెట్టి ఇప్పుడు బాగా అభివృద్ధి చేసి ఆ గుడిని ఒక్కరైనా సరే చేసి కట్టారండి. కట్టడం వల్ల అక్కడ మాకు కొంచెం అవకాశం కుదిరిందండి సేవకని. మేము పది మంది పదిహేను మంది వెళ్తున్నాం. అక్కడ మా భగవంతుడు మాకు చాలా వరకు కనిపించాడండి, చాలా మందికి కనిపించాడు. కొన్ని కోరికలు నెరవేరినాయి. అక్కడ వెళ్ళి మొక్కుకున్న వాళ్ళకి ఇప్పుడు ఈ మధ్య కాలంలోనే ఇద్దరు కమల పిల్లలు పుట్టారండి. ఇద్దరు కమల పిల్లలు పుట్టారు. ఒక నలుగురు పెళ్లిళ్ళు అయినాయి. ఇంకా కొంతమంది పెళ్లిళ్ళు జరిగినాయి. ఆ పిల్లలు కూడా పుట్టారు. అసలు ఆ స్వామిని తలుసుకుంటే చాలండి. కనీసం మేము పదిహేను మందిలో ఒక ఐదు ఆరుగురు ఒక రోజు, ఐదుగురు ఐదు రోజులు సేవకి వెళ్తున్నాము. వాళ్ళ ఎవరన్నా నాలుగు రోజులు ఊరు వెళ్ళినా ఎక్కడికన్నా ఏ గుడికన్నా వెళ్ళినా ఆ స్వామి మాకు సాక్షాత్తంగా కనిపిస్తాడు. కనిపించి ఏంటి అనేది ఎట్టుకంటే గుళ్ళోకి వెళ్ళలేదని అనుకున్నాము. అనుకుని తెల్లారి మళ్ళీ అమ్మటనే మేము వెళ్తామండి. వెళ్తాం. అయితే ఈ శాస్త్రి గారు మాకు చాలా ముందు కాలం నుంచి తెలుసండి. ఆయన పది సంవత్సరాల కాడి నుంచి కూడా శంకర శాస్త్రి గారు, వాళ్ళ నాన్నగారు కూడా మాకు తెలుసు.
శ్రీ వల్లి దేవత శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి దేవస్థానం నందు రేపు ఇరవై ఐదు స్వామివారి హోమం జరగబడిన కావున యాభై మంది భక్తులు విచ్చేసి ఈ హోమంలో పాల్గొని స్వామి వారి యొక్క దివ్య మంగళ స్వరూపం దర్శించి తీర్థ ప్రసాదం స్వీకరించి తరించవలసిందిగా కోరుతున్నాం. అలాగే ఇరవై ఆరో తారీఖు స్వామివారి సుబ్రహ్మణ్యం షష్ఠి కార్యక్రమం జరుగుతుంది. కావున యాభై మంది భక్తులు విచ్చేసి ఈ కార్యక్రమంలో పాల్గొని స్వామి వారి యొక్క దివ్య మంగళ స్వరూపం దర్శించి తీర్థ ప్రసాదం స్వీకరించి తరించవలసిందిగా కోరుతున్నాం. అలాగే మధ్యాహ్నం పన్నెండు గంటలకు ఆ స్వామివారి అఖండ అన్న సమారాధన కార్యక్రమం జరుగుతుంది. కావున యాభై మంది భక్తులు విచ్చేసి ఈ అన్న సమారాధనకి పప్పు రూపేణ, ధాన్య రూపేణ, ఇస్తర్ రూపేణ ఆలయ కమిటీ వారికి అందజేయవలసిందిగా కోరుతున్నాం.
సూర్య సమప్రభ నిర్విఘ్నం కురుమే దేవ సర్వకార్యేషు సర్వదా. ఓం శ్రీ వల్లి వల్లి దేవసేన సమేత శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి ఆలయ మన ఏలూరు రోడ్డు నందు ఉన్న ఆ శ్రీ వల్లి సుబ్రహ్మణ్యేశ్వర సంతాన నాగేంద్ర స్వామి దేవాలయం నందు ఈరోజు గ్రామోత్సవం అత్యంత వైభవంగా జరుగుతున్నది. రేపు అనగా ఇరవై ఐదో తారీఖు మంగళవారం నాడు ఆ, పా- సుబ్రహ్మణ్యేశ్వర పాదుక హోమము, ఇరవై ఆరో తారీఖు సుబ్రహ్మణ్యేశ్వర స్వామి షష్ఠి సందర్భంగా కళ్యాణ మహోత్సవము మరియు కళ్యాణ అనంతరము అన్నదాన సమారాధన కార్యక్రమం ఉన్నది. భక్తులందరూ కూడా ఈ కార్యక్రమంలో పాల్గొని ఈ కార్యక్రమాన్ని విజయం చేయవలసిందిగా.
శ్రీగురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతయే నమః. భక్త మహాజనులకు మనవి. కాలువ ఏలూరు రోడ్డు కాలువగట్టుపై వేంచేసి ఉన్నటువంటి శ్రీ సంతాన నాగేంద్ర స్వామి స్వామివారి షష్ఠి మహోత్సవాల సందర్భంగా ఈరోజు సోమవారం శ్రీ కళ్యాణ స్వామివారి వల్లి దేవసేన సమేత సుబ్రహ్మణ్యేశ్వర స్వామివారి యొక్క కళ్యాణ ముహూర్తాల గ్రామోత్సవ కార్యక్రమం చేపట్టాము. ఈ యొక్క నాగేంద్ర స్వామి భక్త బృందం మహిళల కోలాట ప్రదర్శనతో స్వామివారి గ్రామోత్సవాన్ని వైభవంగా నిర్వహిస్తున్నాము. మరి అలాగే రేపు ఉదయం ఏడు గంటలకు శ్రీ స్వామివారి మూల విరాట్ మూర్తులకు, కళ్యాణ మూర్తులకు పంచామృత ఫలరసాభిషేకాలు, శ్రీ సుబ్రహ్మణ్య హవన హోమము కార్యక్రమాలు జరుపబడతాయి. బుధవారం శ్రీ షష్ఠి సందర్భంగా శ్రీ వల్లి దేవసేన సమేత సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి యొక్క శాంతి కళ్యాణ మహోత్సవము తదుపరి పన్నెండు గంటలకు అన్న అన్న సమారాధన కార్యక్రమాలు నిర్వహించబడతాయి. భక్తులందరూ కూడా ఆయా కార్యక్రమాల్లో పాల్గొని శ్రీ స్వామివారి యొక్క అనుగ్రహానికి పాత్రలు కావాల్సిందిగా తెలియజేస్తున్నాం.